వేమూరులోని ఎన్టీఆర్ పురవేదిక వద్ద తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మండల cluster, unit, village and booth కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు పాల్గొని ప్రమాణ స్వీకారం చేయించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ చేసి అనంతరం భారీ కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మరియు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆదేశాల మేరకు వేమూరు నియోజకవర్గంలో నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా నక్కా ఆనంద్ బాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పదవిని గౌరవంగా కాకుండా బాధ్యతగా తీసుకోవాలి, ప్రజల మధ్యకు వెళ్లి పార్టీ బలం పెంచే దిశగా ప్రతి నాయకులు కృషి చేయాలని పేర్కొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను తీసుకున్నప్పుడు కష్టపడి పనిచేయాలి. ప్రతిరోజు ఎంతో కొంత ఒక గంట 2 గంటల పార్టీ గురించి ఆలోచన చేయండి. మీరందరూ గెలిపించారు, 3 సార్లు ఎమ్మెల్యే అయ్యాను మీ అందరి ఆశీర్వాదంతో. గతంలో మంత్రిగా కూడా పనిచేశా. మరి నేను ప్రతిరోజు ప్రొఫెషనల్గా వృత్తిరీత్యా రాజకీయంగా వ్యవహరిస్తున్నాను లేదనేది మీరు ఆలోచించుకోండి. నా స్థాయిలో రాజకీయ పని నేను ఎంత చేస్తా ఉన్నానో మీ స్థాయిలో మీరు కూడా ప్రతిరోజు రాజకీయం, పార్టీ కోసం పనిచేయటం, కార్యకర్తల సంక్షేమం, కార్యకర్తల కష్ట సుఖాలు, వాటి గురించి మనం ఎంతవరకు చేసామనేది కూడా ఆలోచన చేసుకోండి. మీకు వచ్చిన ఇబ్బందులు ఏమైనా ఉంటే పరిష్కరించడానికి నేను ఎప్పుడు 24 గంటలు 24/7 అందుబాటులో ఉండే మనిషిని. మీరు ఫోన్ చేస్తే ఆ సేవ్ అయి ఉందో లేదో కూడా నాకు తెలియదు, నంబర్ తెలిసి ఏ నంబర్ అన్నా కానీ ఖచ్చితంగా ఫోన్ తీసి మాట్లాడే వ్యక్తిని కావునా కాదా అనేది మీరు ఆలోచన చేయండి. మరి ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మీరు కూడా దానికి తగ్గట్టుగానే గ్రామ స్థాయిలో పార్టీ కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ పార్టీకి పదవులు గ్రామాల్లో మీటింగులు పెట్టి ఏర్పాటు చేశాం మండల స్థాయిలో. అదేవిధంగా నీళ్ళ సంఘాల ఎన్నికలు వచ్చినాయి, సొసైటీ ఎన్నికలు వచ్చినాయి, నామినేట్ చేశాం సొసైటీలకి, మార్కెట్ యార్డ్ కమిటీ చేసాం, దాదాపు నాయకులందరితో మాట్లాడాం. నాకు తెలిసి 90% పైగా పూర్తిగా అర్హత కలిగిన వ్యక్తులకే నేను పదవులు ఇచ్చాననే తృప్తి నాకుంది.
ఒక 5-6% అక్కడ ఉన్న ఈక్వేషను, అక్కడ అవసరతలో క్యాస్ట్ ఈక్వేషన్ కానీ రిజర్వేషన్లు కానీ వాటి మీద కొన్ని రావచ్చు. అందుకే 90% పైన ఉంది. ఎంత పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు తక్కువ ఉంటారు. నేను పర్ఫెక్ట్గానే చేశాననే తృప్తి నాకుంది. మీరు కూడా తృప్తి పడి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈరోజు పదవులు వచ్చిన వాళ్ళే అర్హత కలిగిన వాళ్ళే, మిగతా వాళ్ళు అర్హత లేని వారని కాదు. ఇప్పుడే చెప్పా, ఇంకా పార్టీ పరంగా చాలా పదవులు ఉన్నాయి, అధికారికంగా జరగాల్సిన ఎన్నికలు ఉన్నాయి, పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, సొసైటీలు ఉన్నాయి, ఎంపీపీలు ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, జడ్పీటీసీలు ఉన్నాయి, అనేక పదవులు ఉన్నాయి. ఈ పదవులు కూడా జరిగి ఇప్పుడు నియామకం చేసిన పదవులు కూడా రొటేషన్ మళ్ళీ 2 ఏళ్ల ఖాళీలు అవుతానే ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే ఎవరు కూడా నిరుత్సాహపడద్దు. పదవులు వచ్చిన వాళ్ళు కష్టపడి పనిచేయాలి, రాని వాళ్ళు దానికోసం వెతుకుతూ సమయం కోసం ఎదురు చూస్తూ పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. సంవత్సరం 5 నెలలు అయింది అధికారంలోకి వచ్చి. ఈరోజు మీకు తెలుసు అధికారంలోకి వచ్చిన నాటి పరిస్థితులు, ఈ రాష్ట్రం ఏ విధమైన అధ్వానమైన పరిస్థితుల్లో ఉందో, ఏ విధంగా రాష్ట్రాన్ని అన్ని విధాలుగా భ్రష్టు పట్టించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను 5 సంవత్సరాలు ఏ విధంగా హింసించి ఇబ్బందులు పెట్టారో అందరం కూడా అనుభవించాం కష్టాలు. ఈరోజు అధికారం 17 నెలల క్రితం మన చేతికి అధికారం వచ్చింది, ప్రజలు ఇచ్చారు. ఆనాటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి.